హాయ్ అండి అందరికీ. మనమైతే కర్ణాటక అయితే వెళ్తున్నాము. అక్కడ లాస్ట్ టైం మనం విజిట్ చేసాం కదా ఆర్కనట్ ట్రీస్కి, వాటికైతే మనం స్ప్రేయింగ్ చేయడానికి అయితే వెళ్తున్నాము.
మధ్యలో ఉండు.
ఇక్కడ ఒక 2 మంత్స్ మనకు అన్సీజన్ ఉంటుంది కాబట్టి ఆ అన్సీజన్ని అక్కడ కవర్ చేయడానికి అయితే వెళ్తున్నాము.
బాయ్.
ఇన్ని రోజులు అందరం కలిసి ఉన్నాం కాబట్టి అందరికీ బాయ్ చెప్పి అయితే వెళ్తున్నాము. కొంచెం బాధగా ఉంది కానీ it's okay. But మధ్య మధ్యలో అయితే మంచి మంచి లొకేషన్లు అయితే కనిపించాయి. లాస్ట్ టైము వీడియోస్ అయితే కన్సిస్టెంట్గా అయితే నేను అప్లోడ్ చేయలేకపోయాను, ఎందుకంటే నా హెల్త్ ఇష్యూల వల్ల నేను ఇంటికి వెళ్ళడం జరిగింది. అయితే ఇప్పటి నుంచి డైలీ ఒక వ్లాగ్ అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను.
పోనీ పోనీ.
నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే మనము హోటల్లో ఆగాము. కాస్ట్ వచ్చి ఒక ప్లేట్ వచ్చి 130 రూపీస్ దోశ. కాస్ట్ అయితే ఎక్కువ అనిపించింది, టేస్ట్ అయితే యావరేజ్. నెక్స్ట్ పార్ట్ ఇక్కడ స్ప్రేయింగ్ ఎలా చేసాము అనేది అప్లోడ్ చేస్తాను. Thank you for watching.